ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేబినెట్లో ఆప్కాస్ రద్దు చేస్తామన్న అనాలోచిత నిర్ణయాన్ని తక్షణమే విరమించుకోవాలని, జీవో నెంబర్ 2ను సవరించి అందరికీ మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలని కోరుతూ సోమవారం ఉదయం డిఆర్ఓకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆప్కాస్ రాష్ట్ర అధ్యక్షుడు జె చిన్నబాబు, సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర మాట్లాడుతూ ఆప్కాస్ రద్దు చేయడం వల్ల 1,20,000 మందికి నష్టం జరుగుతుందని తెలియజేశారు. ప్రైవేటు ఏజెన్సీల ద్వారా నియామకాలు జరిపితే పారదర్శకత లోపించి నిజమైన మెరిట్ ఉన్న అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందన్నారు. రాజకీయ ప్రమేయం మరియు ఇతర అనైతిక ప్రభావం పెరుగుతోందన్నారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ సరిగా అమలు కాదన్నారు. అందువల్ల ప్రభుత్వమే నేరుగా నియామక ప్రక్రియ నిర్వహించి ఆంధ్రప్రదేశ్ కార్పొరేట్ అవుట్సోర్సింగ్ సంస్థ ద్వారా ఉద్యోగులను నియమించాలని డిమాండ్ చేశారు. గతంలో ప్రైవేట్ ఏజెన్సీలకు అవుట్సోర్సింగ్ నియామకాలపైన పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడిన చరిత్ర ఉందన్నారు. పెద్ద ఎత్తున నిరుద్యోగుల నుండి డబ్బులు వసూలు చేసే దళారులు తయారయ్యారని విమర్శించారు. నియామకాల్లో పారదర్శకత, సామాజిక న్యాయాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఇప్పుడున్న సాంకేతిక విజ్ఞానంతో సాఫ్ట్వేర్తో పారదర్శకంగా నియామకాలు జరపడం, త్వరగా నియామకాలు పూర్తి చేయడం చాలా సులువైందన్నారు. అయినా ప్రభుత్వం ఈ పని చేయడానికి సిద్ధపడకపోవడం పట్ల పలు ఆరోపణలకు గురవుతున్నారన్నారు. అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ లేకముందు వివిధ డిపార్ట్మెంట్లలో వివిధ కేటగిరీలను రకరకాల ఏజెన్సీలకు ముక్కలు ముక్కలుగా విడదీసి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అన్యాయం చేసిందన్నారు. ఇప్పుడు మళ్లీ ఏజెన్సీ వ్యవస్థ ప్రవేశపెట్టడం అంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అన్యాయం చేయడం అవుతుందన్నారు. గతంలో ఉన్న ఏజెన్సీలు పీఎఫ్ చెల్లించకుండా, ఈఎస్ఐ కట్టకుండా అవుట్సోర్సింగ్ ఉద్యోగి నుంచి డబ్బులు కలెక్ట్ చేసి వాళ్ళు తమ సొంత అకౌంట్లో డబ్బులు వేసుకుని ఉద్యోగుల డబ్బులు దోచుకున్నారన్నారు. పలు అక్రమాలకు పాల్పడినా చర్యలు మాత్రం లేవన్నారు. జీతాలు కూడా సక్రమంగా ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేసేవారన్నారు. మహిళా ఉద్యోగుల పరిస్థితి మరీ దారుణంగా ఉండేదన్నారు. వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని దీర్ఘకాలికంగా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పోరాటం చేస్తే గత ప్రభుత్వం అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఉద్యోగులందరినీ ఒక గొడుగు కిందకి తీసుకుని వచ్చిందన్నారు. ప్రభుత్వ నిర్వహణలో నడుస్తున్న అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ను మళ్లీ ఏజెన్సీలకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం అంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అన్యాయం చేయడం అవుతుందని Tirupati జిల్లా జేఏసీగా తాము భావిస్తున్నట్లు స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చేసిన కేబినెట్ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకుని అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రిక్రూట్మెంట్ను నేరుగా డిపార్ట్మెంట్ కాంట్రాక్ట్ పద్ధతుల ద్వారా నింపి ఆయా డిపార్ట్మెంట్లు నేరుగా జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆప్కాస్ యూనియన్ నాయకులు సుభాన్, ప్రభాకర్ రెడ్డి, రవి, నందు, అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆప్కాస్ సంస్థను రద్దు చేయాలని చెప్పని ప్రభుత్వం ఇప్పటికే ఫిబ్రవరి నెలలో కేబినెట్ తీర్మానాన్ని ఆమోదం చేసింది. ఇది సరైనటువంటి నిర్ణయం కాదు. ఆప్కాస్ సంస్థను రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1,32,000 మంది ప్రభుత్వ ఉద్యోగస్తులుగా పనిచేస్తా ఉన్నారు. వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్ సంబంధించినటువంటిది, 1వ తారీఖు జీతానికి సంబంధించినటువంటిది ఆప్కాస్ సంస్థలో ఉండడం ద్వారా ఇవన్నీ కూడా ప్రయోజనాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈరోజు అవి రద్దు చేయడం ద్వారా మరొక వ్యక్తికి, ప్రైవేట్ ఏజెన్సీకి ఇవ్వాలని చెప్పని ఒక తుది నిర్ణయం అనేది జరగబోతా ఉంది. ఈ నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని చెప్పని సిఐటియు, అదేవిధంగా ఆప్కాస్ యూనియన్ డిమాండ్ చేస్తూ ఉంది.
చంద్రబాబు గారు ఇంతకుముందు విజన్ 2020 అన్నారు, విజన్ 45 అన్నారు, అభివృద్ధి పథంలో పోవాలన్నారు. అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడం అంటే ముందరకు తీసుకెళ్ళడమా వెనక్కి తీసుకురావడమా అనేది ఆలోచన విధానం లేదు. ఆప్కాస్ అనే గవర్నమెంట్ వ్యవస్థ మనం కరోనా టైంలో చూసాం. ప్రైవేట్ హాస్పిటల్ ఆదుకున్నాయా, ప్రభుత్వ హాస్పిటల్స్ ఆదుకున్నాయా అనే విషయం. ప్రభుత్వం దగ్గర ఉన్న దాన్ని తీసుకొచ్చి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి ఆలోచించాలి. నువ్వు ఆప్కాస్ని రద్దు చేయాలంటే మేము ఆప్కాస్లో ఉండాలని కోరుకోవడం లేదు. మినిమం టైం స్కేల్ ఇస్తానని చెప్పారు, టైం స్కేల్ చేయి, లేదా రెగ్యులర్ చేయండి, లేదంటే ఎంటీఎస్ అన్న అమలు చేయండి, లేదంటే సమాన పనికి సమాన వేతనం అనండి. ఇవేమి ఇవ్వకుండా, ఇవేమీ చెప్పకుండా రద్దు చేస్తామని చెప్పడం అనేది చాలా హేమమైన చర్య.